Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి High Court for the State of తెలంగాణకు సంబంధించి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ నుంచి వేకెన్సీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram and Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి జూనియర్ అసిస్టెంట్ సంబంధించిన వేకెన్సీస్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది. తెలంగాణ Judicial and Ministerial and Subordinate సర్వీస్కి సంబంధించి. దీనికి సంబంధించిన అప్లికేషన్స్ వచ్చేసి మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ పోస్ట్కి వచ్చేసి స్కేల్ ఆఫ్ పే చూసుకున్నట్టయితే మనకి 24,280 నుంచి స్టార్ట్ అవుతుంది, అప్ టు 72,850 వరకు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన మనకి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ పోర్టల్కి సంబంధించి మనకి tshc.gov.in, ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి. అక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుందాం, ఏ విధంగా ఉన్నాయని చూసుకున్నట్టయితే మనకి starting date of online application వచ్చేసి మనకి 8/1/2025 నుంచి స్టార్ట్ అవడం జరుగుతుంది. And closing date of submission of online application మనకి 31/1/2025 క్లోజ్ అవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి జనరల్గా ఎవరైతే బయట వాళ్ళు అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఆ డేట్స్. అండ్ ఎవరైతే కోర్టులో ఆల్రెడీ జాబ్ చేస్తూ అవుట్సోర్సింగ్ జాబ్ చేసే వాళ్ళు లేదా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నవాళ్ళు జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో లేదా ఏదైనా సబార్డినేట్ సర్వీస్లో లేదా డిస్ట్రిక్ట్ లీగల్ సెల్స్ సర్వీసెస్ అథారిటీకి సంబంధించి లేదా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీలో ఎవరైతే ఈ తెలంగాణ స్టేట్కి సంబంధించి వర్క్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఆన్లైన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 10/2/2025 స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అండ్ దానికి సంబంధించిన క్లోజింగ్ డేట్ వచ్చేసి మనకి 25/2/2025 ఎండ్ అవడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వాళ్ళకండి. అండ్ దీనికి సంబంధించిన hall tickets for computer based examination వచ్చేసి మనకి అది వాళ్ళు డ్యూ కోర్స్లో ఇంటిమేట్ చేస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఏప్రిల్ 2025న డేట్ అండ్ టైం సంబంధించిన ఎగ్జామినేషన్ అది వెబ్సైట్లో అయితే పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించిన వేకెన్సీ పొజిషన్ డిస్టిక్ లేదా యూనిట్ వైజ్గా పొజిషన్ ఏ విధంగా ఉందని చెప్పేసి డీటెయిల్గా ఎనెక్షర్ ఇవ్వడం జరిగింది. నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఏదైనా bachelor degree from recognized university చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటు వాళ్ళకి కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి క్వాలిఫికేషన్ కంప్యూటర్ ఆపరేషన్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు ఎవరికైతే క్యాండిడేట్స్కి academic and technical qualification, higher qualifications ఉన్నాయో వాళ్ళు at the time of certificate verification దానికి సంబంధించిన కన్సర్న్డ్ సర్టిఫికేట్స్ అనేది చూపించాల్సి ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ అని ఇవ్వడం జరిగింది. లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ అంటే ఎవరైతే క్యాండిడేట్ వాళ్ళ అపాయింట్మెంట్ అదే డిస్టిక్లో సెలెక్ట్ అవుతారో దానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా ఏదైతే డిస్టిక్ సెలెక్ట్ అవుతారో దానికి సంబంధించిన లోకల్ లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా వాళ్ళకి క్యాండిడేట్కి రావాల్సి ఉంటుంది. అదే డిస్టిక్లో రెండు languages, one or more two languages వచ్చి ఉండున్నట్టయితే సఫిషియంట్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఆ నాలెడ్జ్కి సంబంధించిన లాంగ్వేజ్ సంబంధించి అవైలబుల్ లేనట్టయితే ఆ రెండు లాంగ్వేజ్లో ఏదో ఒక లాంగ్వేజ్ వచ్చినా కూడా వాళ్ళు అపాయింట్మెంట్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకుందాము. ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకి 18 ఇయర్స్ నుంచి 34 ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ రిలాక్సేషన్ ఏజ్ చూసుకున్నట్టయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 1/7/2025 అయితే కట్ ఆఫ్ డేట్ ఏజ్కి సంబంధించి ఇవ్వడం జరిగింది. అండ్ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్ చూసుకున్నట్టయితే మనకి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్టయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వాళ్ళు మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని, గ్రాడ్యుయేషన్ బేస్ చేసుకొని ఉండడం జరుగుతుంది. ఆ క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకి ఆబ్జెక్టివ్ టైప్లో ఉండడం జరుగుతుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ టోటల్గా మనకి 100 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో జనరల్ నాలెడ్జ్ 60 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ మీద ఉంటుంది. అండ్ 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్ మీద ఉంటుంది. అండ్ ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి 1 మార్క్ అయితే క్యారీ చేయడం జరుగుతుంది. And exam duration 120 minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. For computer based examination general knowledge సబ్జెక్ట్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు లాంగ్వేజ్లో రెండు లాంగ్వేజ్లు ఇవ్వడం జరుగుతుంది. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ సంబంధించి చూసుకున్నట్టయితే 40% వచ్చేసి ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి రావాల్సి ఉంటుంది. అండ్ బీసీ క్యాండిడేట్స్కి 35% రావాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అండ్ పిహెచ్ క్యాండిడేట్స్కి 30% క్యాండిడేట్స్ వచ్చేసి 30% మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్. దీనికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ బేసిస్లో వర్క్ చేస్తున్నారో దానికి సంబంధించిన వెయిటేజ్ మార్క్స్ అన్నది వాళ్ళకి యాడ్ అవడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి వాళ్ళకి అట్లీస్ట్ 2 ఇయర్స్ అయితే సర్వీస్ చేసి ఉండాల్సి ఉంటుంది date of publication of notification నుంచి. సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టిన తర్వాత క్యాండిడేట్కి సంబంధించి వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ తీసుకురావాల్సి ఉంటుంది. దాంతోపాటు 2 సెట్స్ వచ్చేసి మనకు ఫోటో కాపీస్ గెజిటెడ్ ఆఫీసర్ సంతకం చేసి ఉండాల్సి ఉంటుంది. అవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది at the time of certificate verification. And దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్టయితే మనకి ఓసీ అండ్ బీసీ క్యాండిడేట్స్కి సంబంధించి 600 రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే SC, ST, EWS, ex servicemen and PWD candidates ఉంటారో వాళ్ళు 400 రూపీస్ అయితే ఎగ్జామినేషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ ఫీ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో పే చేయాల్సి ఉంటుంది. మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ తీసినాక ఎవరికైతే ఒకవేళ equal number of marks computer based ఎగ్జామ్లో వచ్చినట్టయితే ఎవరికైతే ఎల్డర్గా ఏజ్ ఎవరైతే ఎక్కువ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ప్రొవిజనల్ సెలెక్షన్కి ఇవ్వడం జరుగుతుంది. The time of certificate verification A A documents తీసుకెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికేట్స్, అకాడమిక్ క్వాలిఫికేషన్ సంబంధించి లేదా టెక్నికల్ క్వాలిఫికేషన్ సంబంధించి వాళ్ళ యొక్క మార్క్ షీట్, ఎస్ఎస్సి అండ్ ఎవరైతే క్యాస్ట్ రిజర్వేషన్ ఉంటుందో దానికి సంబంధించిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్, డిజేబిలిటీ వాళ్ళకి డిజేబిలిటీ, ఈ విధంగా సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ సర్టిఫికేట్కి సంబంధించి ఎవరైతే ఎంప్లాయీ వర్క్ చేస్తున్నారో దానికి సంబంధించి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ వర్క్ చేసిన వాళ్ళకైతే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనకి ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది పెట్టిన తర్వాత వాళ్ళ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది వెరిఫికేషన్ పిలవడం జరుగుతుంది. వాళ్ళ ఒక డేట్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు పిలవడం జరుగుతుంది. At the time of certificate verification ఇవన్నీ కూడా తీసుకురాకపోతే వాళ్ళ యొక్క క్యాండిడేచర్ అనేది క్యాన్సిల్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన జనరల్ ఇన్స్ట్రక్షన్స్ చూసుకున్నట్టయితే మనకి నోటిఫికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఎవరైతే సెలెక్ట్ అయిన క్యాండిడేట్ ఉంటారో వాళ్ళకి సంబంధించి training and security deposit pay చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 10,000 రూపీస్ అయితే security at the time of joining of post pay చేయాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే క్యాండిడేట్స్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిన వాళ్ళు లేదా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళకి ఎటువంటి టీఏడిఏ అయితే ఇవ్వడం అయితే జరగదు కోర్టు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. నోటిఫికేషన్ సంబంధించి ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి టూ పార్ట్స్గా ఉండడం జరుగుతుంది, part A and part B. Part ఏలో one time profile registration form అనేది రావడం జరుగుతుంది. పార్ట్ బిలో అప్లికేషన్ ఫామ్ అనేది రావడం జరుగుతుంది. పార్ట్ ఏలో క్యాండిడేట్ అప్లికెంట్ సంబంధించి OTPR ID, one time profile registration ID and password అయితే రావడం జరుగుతుంది. అక్కడ నుంచి వాళ్ళు లాగిన్ అయ్యి అక్కడ నుంచి వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది, tshc.gov.in. అక్కడ నుంచి లాగిన్ అయ్యి చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా help desk and landline number ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. దానికి సంబంధించి ఆల్ వర్కింగ్ డేస్లో ఇవ్వడం జరిగింది. అండ్ ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టయితే ఈమెయిల్ ఐడి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ ఈమెయిల్ ఐడికి మీరు సెండ్ చేయొచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏదైనా డౌట్ ఉన్నా, ఇంకా దీనికి సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు వర్కింగ్ అవర్స్లో ఈ హెల్ప్ డెస్క్ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. 10:30 AM నుంచి 5 PM వరకు ఇవ్వడం జరిగింది. మనకి నోటిఫికేషన్ సంబంధించి ఎనెక్షర్ ఇవ్వడం జరిగింది. డీటెయిల్గా డిస్టిక్ వైజ్గా, క్యాస్ట్ వైజ్గా మనకి జూనియర్ అసిస్టెంట్ సంబంధించి ఏ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించి ఓసీ వాళ్ళకి 3 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 1 వచ్చేసి ఉమెన్ పోస్ట్ ఉంది. And OC blindness లో విజన్ సంబంధించి 1 ఉమెన్, BCA 1 women ఉంది. ఎస్సీ వాళ్ళకి 1 ఉమెన్ ఉంది. టోటల్గా 7 వేకెన్సీస్ వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్కి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తెలంగాణలో ఉన్న అన్ని డిస్టిక్స్ సంబంధించి మనకి నెంబర్ ఆఫ్ పోస్టుకు సంబంధించి కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోండి.
నెక్స్ట్ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్కి చూసుకున్నట్టయితే టోటల్గా 10 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ 10 వేకెన్సీస్లో మనకి 5 వచ్చేసి ఉమెన్కు ఉన్నాయి. ఇక్కడ క్యాస్ట్ వైజ్గా ఇవ్వడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిబిఐ హైదరాబాద్కి సంబంధించి చూసుకున్నట్టయితే 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ 5 వేకెన్సీస్లో 2 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్కి సంబంధించి వేకెన్సీస్ చూసుకున్నట్టయితే టోటల్గా 29 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ 29లో 11 వేకెన్సీస్ వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి సిటీ స్మాల్ కోర్ట్స్ హైదరాబాద్ సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఆ 2 వేకెన్సీ సంబంధించి ఇవ్వడం జరిగింది. అండ్ హన్మకొండ చూసుకున్నట్టయితే హన్మకొండకి టోటల్గా 6 వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో 4 ఉమెన్కి ఉన్నాయి. అండ్ జగిత్యాలకు సంబంధించి చూసుకున్నట్టయితే జగిత్యాలలో 7 వేకెన్సీస్ ఉన్నాయి. 7లో 3 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ జనగాం చూసుకున్నట్టయితే జనగాంకి టోటల్గా 9 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 4 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ భూపాలపల్లికి సంబంధించి జయశంకర్ భూపాలపల్లికి వచ్చేసి 2 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 1 ఉమెన్కి ఉన్నాయి. అండ్ జోగులాంబ గద్వాల్ డిస్టిక్ చూసుకున్నట్టయితే 4 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 2 వేకెన్సీస్ ఉమెన్కి ఉన్నాయి. అండ్ కామారెడ్డికి సంబంధించి చూసుకున్నట్టయితే 5 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 2 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ కరీంనగర్ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే కరీంనగర్ సంబంధించి టోటల్గా 9 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 5 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. ఖమ్మం డిస్టిక్కి సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా 9 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 4 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ కొమరం భీం ఆసిఫాబాద్ చూసుకున్నట్టయితే 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఉమెన్కి ఉంది. అండ్ మహబూబాద్ చూసుకున్నట్టయితే 1 వచ్చేసి ఉమెన్కి ఉంది. అండ్ మహబూబ్ నగర్ చూసుకున్నట్టయితే ఓసీలో ఉంది, ఒకటి ఉమెన్కి ఉంది. అండ్ మంచిర్యాలకి సంబంధించి చూసుకున్నట్టయితే 8 వచ్చేసి టోటల్ వేకెన్సీస్, 3 ఉమెన్కి ఉన్నాయి. అండ్ మెదక్ చూసుకున్నట్టయితే 4 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 2 ఉమెన్కి ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి చూసుకున్నట్టయితే 9 వేకెన్సీస్ ఉన్నాయి టోటల్గా. అందులో 3 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ సెషన్ జడ్జ్ హైదరాబాద్ సంబంధించి చూసుకున్నట్టయితే అందులో టోటల్గా మనకి వేకెన్సీస్ వచ్చేసి 14 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 6 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ములుగు డిస్టిక్ చూసుకున్నట్టయితే 2 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 1 వచ్చేసి ఉమెన్కి ఉంది. నాగర్ కర్నూలు డిస్టిక్ చూసుకున్నట్టయితే టోటల్గా 6 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 3 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే నల్గొండ డిస్టిక్ సంబంధించి నల్గొండ డిస్టిక్లో టోటల్గా 18 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 7 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ నారాయణపేటకి సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా 6 వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో 3 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. నిర్మల్ డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్టయితే 5 వేకెన్సీస్ ఉన్నాయి, 3 ఉమెన్కి ఉన్నాయి. నిజామాబాద్ వచ్చేసి టోటల్గా 11 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో 6 వచ్చేసి ఉమెన్కి ఉంది. పెద్దపల్లి డిస్టిక్ సంబంధించి 8 వేకెన్సీస్ ఉన్నాయి టోటల్గా, 4 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. రాజన్న సిరిసిల్ల డిస్టిక్ చూసుకున్నట్టయితే టోటల్గా 10 వేకెన్సీస్ ఉన్నాయి, అందులో 5 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. అండ్ రంగారెడ్డి డిస్టిక్ చూసుకున్నట్టయితే మనకి రంగారెడ్డి డిస్టిక్లో టోటల్గా 54 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, అందులో 16 వచ్చేసి ఉమెన్కి ఉండడం జరుగుతుంది. అండ్ సంగారెడ్డి డిస్టిక్ వచ్చేసి టోటల్గా 9 వేకెన్సీస్ ఉన్నాయి, 4 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. సిద్దిపేట వచ్చేసి 12 వేకెన్సీస్ ఉన్నాయి, అందులో 6 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. సూర్యాపేట వచ్చేసి టోటల్గా 22 వేకెన్సీస్ ఉన్నాయి, అందులో 9 వచ్చేసి ఉమెన్ వేకెన్సీస్ ఉన్నాయి. వికారాబాద్ వచ్చేసి 6 వేకెన్సీస్ ఉన్నాయి, టోటల్గా 2 వచ్చేసి ఉమెన్ ఉన్నాయి. వనపర్తి వచ్చేసి టోటల్గా 3 ఉన్నాయి, 2 ఉమెన్కి ఉన్నాయి. వరంగల్ వచ్చేసి 13 వేకెన్సీస్ ఉన్నాయి, అందులో 7 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. యాదాద్రి భువనగిరి వచ్చేసి 10 ఉన్నాయి, 5 వచ్చేసి ఉమెన్కి ఉన్నాయి. ఈ విధంగా మనకి టోటల్గా అన్ని డిస్ట్రిక్ట్కి సంబంధించిన క్లాస్ అండ్ కేటగిరీని బేస్ చేసుకొని నెంబర్ ఆఫ్ పోస్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ మనకి తెలంగాణ హైకోర్టుకి సంబంధించి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ సంబంధించిన జూనియర్ అసిస్టెంట్ సంబంధించిన వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కోర్టుకు సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో వెంటనే అప్డేట్ చేయబడుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.